హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో రామాయణ కాలం నాటి సూర్పణక శ్రీలంకలో ఇప్పటికీ బ్రతికే ఉందని అంటున్నారు. అసలు సూర్పణక ఇప్పటికీ శ్రీలంకలోనే ఉందా? అది ఎంతవరకు నిజమో అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామాయణం ప్రకారం దశరథ మహారాజుకి వివాహం జరిగి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ పిల్లలు లేకపోవడంతో దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. ఈ యాగం చేసిన తర్వాత దశరథ మహారాజుకి నలుగురు పుత్రులు జన్మిస్తారు. వారే శ్రీరాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు. అలాగే ఇదే సమయంలో మిథురా నగరంలో జనక మహారాజుకి భూమి దున్నుతుండగా సీతాదేవి దొరుకుతుంది. ఆమెను జనక మహారాజు తన కూతురుగా పెంచుకుంటాడు. ఆ తర్వాత సీత స్వయంవరంలో శ్రీరాముడు శివధనుసు విరిచి సీతాదేవిని పెళ్లి చేసుకుంటాడు. కానీ శ్రీరాముడు తన తండ్రికి ఇచ్చిన మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయడానికి తన భార్య సీత తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి లంక నగరానికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత శ్రీరాముడు సుగ్రీవుడు అలాగే హనుమంతుడు సహాయంతో లంక నగరానికి వెళ్ళి రావణాసురుని సంహరించి సీతాదేవిని అయోధ్య నగరానికి తీసుకుని వెళ్ళిపోతాడు. అలాగే రామాయణంలో చాలా ముఖ్యమైన పాత్రలు ఉన్నాయి. వాటిలో ఒకటి శూర్పణ. ఈమె రావణాసురుడి చెల్లెలు. అలాగే రావణాసురుడు చనిపోయిన తర్వాత శూర్పణఖ అడవిలోకి వెళ్ళి తపస్సు చేస్తుందని వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. కానీ సూర్పణక ఇప్పటికీ లంక నగరంలో జీవించి ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి. అవును ఫ్రెండ్స్, లంక నగరంలో ఉండే గంగా సుదర్శిని అనే ఒక ఆవిడ నేను రావణాసురుడు చెల్లెలని చెబుతుంది. అంతేకాకుండా ఈమె చిన్నప్పటి నుంచి రామాయణాన్ని ఎవరి నుంచి తెలుసుకోకుండా రామాయణం గురించి పూర్తిగా అందరికీ చెప్పేదట. అంతేకాకుండా రామాయణంలోని శ్లోకాలు ఎంతో బాగా పఠించేదని ఈమె బంధువులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈమె చిన్నప్పటి నుంచి తన కుటుంబ సభ్యులతో లక్ష్మణుడు తన ముక్కు చెవులు కోసేశాడని చెబుతూ ఉండేది. అంతేకాకుండా ఈమె చిన్నప్పటి నుంచి ఎన్నో మాయాశక్తులను కలిగి ఉండేదని ఈమె బంధువులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈమెను లంక నగరంలో చాలా మంది పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈమె భక్తులు ఈమె గురించి చెబుతూ ఈమె భూత భవిష్యత్ వర్తమానాలను మూడింటిని తెలుసుకోగలదని, అంతేకాకుండా వర్షాన్ని కూడా అదుపు చేయగలదని చెబుతున్నారు. అంతేకాకుండా ఈమె ఎన్నోసార్లు వాళ్ళ ముందే వర్షాన్ని ఆపి చూపించిందని ఈమెను పూజించే భక్తులు చెబుతున్నారు. అలాగే శ్రీలంక నుంచి కాంబో నుంచి రెండు వేల మైళ్ళ దూరంలో మహేంద్రలోని ఊరిలో గంగా సుదర్శిని యొక్క ఆశ్రమం ఉంది. అలాగే ఈమెను దర్శించడానికి ఈమె ఆశ్రమానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు. అంతేకాకుండా ఈవిడ నిజంగా శూర్పణఖని తెలిపే విధంగా ఈవిడ యొక్క ముక్కు చెవులపై కట్టయినటువంటి గుర్తులు ఉంటాయి. అంతేకాకుండా ఈవిడ తన భక్తులకు సహాయం చేయడానికి ఏమైనా చేయడానికి సిద్ధపడుతుంది. అలాగే గత కొద్ది సంవత్సరాల క్రితం శ్రీలంకలో సునామీ వచ్చింది. ఇది రావడానికి ముందే ఈమె అక్కడ ఉండే ప్రజలందరికీ సునామీ వస్తుందని జాగ్రత్తగా ఉండమని ముందే హెచ్చరించింది. దీనిని బట్టి చూస్తే ఈవిడకి తప్పనిసరిగా భవిష్యత్ కాలంలో జరిగే విషయాలు తెలుస్తాయని అర్థమవుతుంది.
అలాగే మన శాస్త్రవేత్తలు కూడా ఈమె గురించి పూర్తిగా పరిశీలించి ఈమె నిజంగా రావణాసురుడు చెల్లెలు సూర్పణక అని గుర్తించారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.